నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని పేడూరు గ్రామంలో ఉన్న సింహపురి ఇంటర్నేషనల్ పాఠశాలలో శుక్రవారం ముందస్తు సంక్రాంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొని పండుగ వాతావరణాన్ని సృష్టించారు. సంక్రాంతి పండుగ శోభ, సంప్రదాయాల ప్రాధాన్యతను విద్యార్థులు తమ ప్రదర్శనల ద్వారా చక్కగా వివరించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన నృత్య ప్రదర్శనలు, కోలాటాలు, మ్యూజికల్ చైర్, పిల్లల గ్రూప్ డాన్స్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భోగి మంటల సంబరాలతో కార్యక్రమం ఉత్సాహంగా ముగిసింది. జరిగిన కార్యక్రమ ప్రారంభంలో చిన్నారి మనస్విత ప్రదర్శించిన భరతనాట్యం సభికుల ప్రశంసలు అందుకుంది. ఈ వేడుకల్లో పాల్గొన్న పాఠశాల chairman Shivakumar, director Vijitha, principal Vijayalakshmi మాట్లాడుతూ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల ప్రాధాన్యతను వివరించారు. భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు భావితరాలకు ఎంతో అవసరమని పేర్కొంటూ అదే దృక్పథంతో సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్లో ఈ విధమైన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. చైర్మన్ శివకుమార్ దార్శనికతతో పాఠశాల విద్యాపరంగా మాత్రమే కాకుండా సంస్కారపరంగా కూడా ముందుండటం అభినందనీయమని తల్లిదండ్రులు ప్రశంసించారు. పిల్లలు క్రమశిక్షణతో, విలువలతో ఎదుగుతున్నారని, పాఠశాలలో ఉన్న అనుకూల వాతావరణం తమకు విశ్వాసాన్ని కలిగిస్తోందని వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సహకరించిన ఉపాధ్యాయ సిబ్బందికి, విద్యార్థుల తల్లిదండ్రులకు పాఠశాల యాజమాన్యం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసింది. అధిక సంఖ్యలో పాల్గొన్న తల్లిదండ్రులు సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ను ఆదర్శ విద్యాలయంగా కొనియాడారు.
సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్, పేడూరు. ఈరోజు మనము మా సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ నందు సంక్రాంతి ప్రీ సెలబ్రేషన్ జరపబడింది. ఇందుకు గాను మా పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళందరూ సంక్రాంతి సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము మన స్కూల్లో రంగోలీ ముగ్గులు పోటీలు, అలాగే nutrition food competition, mehndi competition, ఇట్లాగా పేరెంట్స్ ఎంకరేజ్ చేయడానికి వాళ్ళకి కాంపిటీషన్ లాగా పెట్టాము. అలాగే వాళ్ళకి వచ్చిన వాళ్ళు చేసిన దాంట్లో వాళ్ళకి గుర్తింపుకి బహుమతులు కూడా అందజేయడం జరిగింది. అలాగే సంక్రాంతి ఈవెంట్ లో భోగి మంటల కార్యక్రమము, అలాగే మన గ్రౌండ్ లో సంక్రాంతి పల్లెటూరు వాతావరణంలో మనం సంక్రాంతి ఎలా జరుపుకుంటాము అన్న దానికి అంతా కూడా మనము సెట్ వేసి పిల్లలకి, తల్లిదండ్రులకి, అందరికీ కూడా ఈ సంక్రాంతి వైభవం ఎలా ఉంటుంది అనేది చూపించడం జరిగింది. దీని వలన పిల్లలు ఈ పండుగని ఎందుకు జరుపుకుంటారు అనేది వాళ్ళకి కూడా ఒక అవగాహన రావాలి అనే దానికి అన్ని కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sankranti శుభాకాంక్షలు మా సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి.
ఇప్పుడు ప్రజెంట్ డేస్ లో పిల్లలు పండగ అంటే మాల్స్ కి వెళ్దామా, పార్క్ కి వెళ్దామా, లేదంటే బీచ్ కి వెళ్దామా అలా అనుకుంటున్నారు. అంటే పండగ యొక్క ఇంపార్టెన్స్, మెయిన్లీ ప్రాముఖ్యత, ఆ పండగ గురించి ప్రాముఖ్యత ఏంటి అనేది పిల్లలకి అస్సలు అవగాహనే లేదు. పండగ అంటే మాల్కి వెళ్ళామా, మూవీకి వెళ్ళామా, బీచ్కి వెళ్ళామా, పార్క్ వెళ్ళామా, లేదంటే హోటల్కి వెళ్ళామా, రెస్టారెంట్కి వెళ్ళామా అనే ఫీలింగ్ లో ఉన్నారు. ఆ ఫీలింగ్ ని పిల్లల్లో ఉండకూడదన్న ఉద్దేశంతో అసలు సంక్రాంతి అంటే ఏంటి, సంక్రాంతి అనేది ఎన్ని రోజుల్లో జరుపుకుంటాము, మన సంక్రాంతిని 3 రోజులు జరుపుకుంటాం కదా, అది మేము తెలియజేశాం పిల్లలకి. అర్థమయ్యే విధంగా అదొక సెటప్ చేసాం మొత్తము. భోగి మంటలు ఎలా ఫస్ట్ రోజు ఆ భోగి మంటలు ఎలా వేయాలి, అలాగే భోగి పళ్ళు చిన్న పిల్లలకి దిష్టి తీయడానికి భోగి పళ్ళు వాడతాము, అలా భోగి పళ్ళు కార్యక్రమం జరిగింది. అలాగే సంక్రాంతి రోజు మనం ఏం చేస్తాం, పిండి వంటలు చేసుకొని మన పెద్దలకి, ముఖ్యంగా మన చనిపోయిన వాళ్ళని గుర్తు రిమెంబరింగ్ చేసుకోవడం కోసము బట్టలు అవి పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మేము పిల్లలకి తెలియజేయడం జరిగింది. అలాగే కనుమ రోజు మెయిన్ గా మనకి సంపద, ఆవు, I mean పాలు, పెరుగు ఇవన్నీ ఇచ్చేది జంతువులు. ఆ జంతువులను కూడా మనం పూజిస్తాము. ఇలాంటి వాటి గురించి ఇప్పటి రోజుల్లో పిల్లలకి వీటి గురించి అసలు ఐడియానే లేదు. ఇదంతా తెలియజేశాము. దానికోసంగా మా టీచర్స్ కానీ, అలాగే మా పాఠశాల సిబ్బంది, మెయిన్ గా మా మేనేజ్మెంట్ మాకు చాలా సపోర్ట్ చేసింది. ఒక 10 డేస్ బిఫోరే మేము ప్లాన్ చేసుకొని మొత్తం సెటప్స్ అన్ని కంప్లీట్ చేశాము. బాగా జరిగిందని అనుకుంటున్నాను. Thank you so much.